సెకండ్ డే మళ్ళీ వదినా, సెకండ్ డే మళ్ళీ టూరు.
పనిలేదు, ఏదో తిరుగుతూనే అన్నట్టుంది.
తిరుగుడు తిరుగుడు తిరుగుడు.
Hi friends, welcome back to our channel. Friends, ముందు రోజు నైట్ అయితే ఇంక ఇక్కడ భోజనాలు చేసేసి వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము పడుకోవడానికి. ఇంకేం కాడ అందరికీ ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇంకా సో మార్నింగ్ వచ్చి రాగానే అక్క అయితే మైసూర్ బోండాలు వేసి టిఫిన్ పెట్టేసింది అనమాట. ఇంకెప్పుడెప్పుడు పెడతామన్నట్టుగానే ఉంటుంది పని. ఇంకా అక్కడ తర్వాత ఊర్లో అలా రౌండ్ వేద్దామని అయితే మేము వచ్చేసాము. అది మా ఇల్లు నానుకొని బ్యాక్ సైడ్ ఇది ఐస్ ఫ్యాక్టరీ అనమాట. ఫిష్ ప్యాకింగ్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా రైస్ మిల్లులు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇవి కూడా పాతకాలం. ఇది చూసారా, 1982 అనమాట. ఇక్కడ అన్నీ కూడా 82, 1976 అలా ఉన్నాయన్నమాట. పక్కది 76. అవన్నీ కొంచెం కొన్ని క్లోజ్ కూడా చేసేస్తూ ఉన్నారు ఇప్పుడు, ఇంకా తక్కువ అయ్యింది కదా ఇప్పుడు. ఇది వచ్చేసి ఇక్కడ సిఐటియు స్టాచ్యూ అనమాట. ఫ్రెండ్స్, మాకు సిఐటియు చూడగానే మా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి. ఎందుకంటే పక్కన మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన సత్యనారాయణ అంకుల్ అని ఉండేవారు. వాళ్ళు సిఐటియు టీం అనమాట. ఇంకా వాళ్ళతో పాటు చిన్నప్పుడు అంటే 31st night programmes అవే చేసుకునేవాళ్ళం. అక్కడ నాటకాలు, డాన్సులు, పాటలు, సిఐటియు పదండి పదండి ముందుగా నా ఉదయానికి నాందిగా అని చెప్పి పాటలు భలే ఉండేవి ఫ్రెండ్స్. అసలు అప్పుడు అన్నీ కూడా మీనింగ్ఫుల్ కదా, అలా అనమాట. ఈ పాత రోజులు అయితే గుర్తొచ్చినాయి. ఇది వచ్చేసి ఓక ఫ్రెండ్స్, మనకి బియ్యాన్ని పాలిష్ చేసిన తర్వాత అంటే బియ్యాన్ని పొట్టు తీస్తారు కదా, అదనమాట. దీని నుంచే మనకి రైస్ బ్రాన్ ఆయిల్ అవి తయారు చేస్తారు. అంతేకాకుండా ఫిష్ ప్యాకింగ్లో ఐస్ మెల్ట్ అవ్వకుండా ఇంకా చాలా రకాలుగా కూడా యూజ్ చేస్తారు అవి. సో ఆ విధంగా అయితే ఇంకా అవన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కాలేజ్ గ్రౌండ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మా పిల్లలు అంటే మా సుబ్బు, శ్రీను క్రికెట్ ఆడుతున్నారు. బ్యాటింగ్ చేసేవాడు మా సుబ్బు అనమాట. 6లు 4లు తెక్కొట్టేసాడు. ఇంకా వీళ్ళకి సంక్రాంతి ఆ టైంలో ఇట్లా కాంపిటీషన్స్ అవి పెడతారనమాట. క్రికెట్, కబడ్డీ, ఇంకా చాలా పెడతారు. వీటిలో నెగ్గిన వాళ్ళకి టీంకి ప్రైజ్ మనీ కూడా ఇస్తారంట. ఇక్కడ టెంట్లో కూర్చొని వాళ్ళైతే క్రికెట్ కామెంటరీ అవి ఇస్తూ ఉన్నారు. సుబ్బు అయితే బాగా కొట్టాడు, కొట్టి కొట్టి లాస్ట్లో అవుట్ అయిపోయాడు అనమాట. సో ఇంకా మా సుబ్బు అవుట్ అయ్యేసరికి మాకు కూడా నీరసం వచ్చింది. ఇంకా అదంతా చూసుకొని మేము కూడా మెల్లిగా ఇంటి దారి పట్టేసాము. ఇంకా మా సుబ్బు కూడా నీరసం వచ్చేసింది, పాపం అవుట్ అయిపోయాడు కదా అందుకని. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి మా మేడం గారు చిన్న వదిన వచ్చేసింది అనమాట. వదినతో అయితే ఒక ఆట ఆడుకున్నాము. అది ప్లాస్టిక్ పాము అయినా కూడా ఎంత భయమో అసలు.
అయ్యో బాబోయ్.
ఏ ఏదో తగిలేస్తే ఇప్పుడు వస్తాను అటు ఇటు.
మళ్ళీ
అమ్మ నాకు అమ్మ.
అది పట్టుకుని అయిపోయింది, దానికి ఏముంది?
ఇంకా వదినతో అయితే ఆ విధంగా ఆడుకున్నాం అనమాట. భయంకర బల్లి అసలు. ఇంకా అక్క అయితే మేము అన్ని రౌండ్లు వేసుకొని వచ్చేసరికి వంట అయితే రెడీ చేసేసింది. గుడ్డు, ములక్కాడ, రొయ్యలు అనమాట. మాకు నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు, అందుకని చెప్పి ఇంకా తర్వాత పండగలకు కూడా వండుకోమని చెప్పి ముందే వండేయాలి వండేయాలని చెప్పి అక్క అయితే కూర చారు అయితే రెడీ చేసి పెట్టేసింది. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసామన్నమాట అందరం కూడా. ఇంకా మేమే కదా ఇంకా వడ్డించుకొని అక్కడ అయితే తినేసాము మేము పిల్లలు అందరూ కూడాను. ఇక భోజనాలు అయిపోయిన తర్వాత నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా అక్క వదిన వచ్చేసి నిన్న చెప్పాను కదా కజ్జికాయల కోసం అని చెప్పి ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. మా వదిన ఆ లవ్స్ ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చెప్పి వెయిటింగ్ అనమాట. ఏదో చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తుంది కానీ తింటాక రెడీగా ఉంది. ఎన్ని వంటలు లేపేసిందో. ఇక పూర్ణం అయితే ఇక్కడ స్టఫ్ ఉంది కదా మనకి లౌజు, అదైతే ఉండలు చేసి పెడుతుంది. అక్కర్లేదు మేడం అంటే కౌంట్ తెలుస్తుంది అంట, అందుకని చెప్పి ఇంకా అక్క అయితే పక్కన పిండి అయితే రెడీ చేసేస్తుంది కలిపేసి. ఇంకా వదిన తర్వాత ఇవన్నీ కూడా చేసి పెట్టేసింది. అక్కడ నాకు క్లీనింగ్ కూడా అయిపోయి వచ్చిందనమాట. ఇంక ఇవన్నీ ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అందరం కలిపి ఆ కజ్జికాయల ప్రోగ్రామ్ దగ్గరే కూర్చున్నాం అనమాట. ఇంకా అవి అయితే సాయంత్రం దాకా వాటి పనే సరిపోయింది అసలు. ఇంకా ఇక్కడ గిన్నెలు అక్క కడుగుతాకు వస్తానంది, వద్దమ్మా మీరు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి, నేను ఇది కానిచ్చేస్తానని చెప్పి నేనైతే ఇక్కడ కంప్లీట్ చేసేసాను. ఆ వెనకాల ఓపెన్ ప్లేస్ అది చాలా బాగుంటుంది, మంచిగా బట్టలు గిన్నెలు వాటికి అన్నిటి మంచిగా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత అది అయిపోయాక ఇంకా స్టార్ట్ చేసాము. ఇంకా చపాతీ పీటలు అయితే సరిపోవట్లేదు, అందుకని ప్లేట్లు బోర్లించి వాటి మీద చేస్తున్నాము. నేను చేస్తున్నాను, వదిన ఫోల్డింగ్ చేస్తుంది, సాయి ఉండలు బాగా చేసేసేస్తున్నాడు. ఇంకా ఫోల్డింగ్ అయితే ఇలా చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి అబ్బా, మీ లైక్తో నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అండ్ మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది, ఓకేనా? ఇక్కడ ఫోల్డింగ్ అయితే ఇలా చేస్తున్నాం అనమాట. వేయించినట్టయితే ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నారు, అలా లాగించేస్తున్నాము. ఇంకా అక్కడ ఉండి తినడానికి అయితే అక్క ఇవన్నీ చేస్తూ ఉందన్నమాట. బ్యాచ్ ఎక్కువ మంది ఉన్నాం కదా. తర్వాత నేను కొంచెం రిలాక్స్ అయితే మా వారు స్టార్ట్ చేశారు. వదిన చూసారా ఇంకా పడి పడి పామేస్తుంది. ఇంకా మధ్యాహ్నం వంటకాల ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా బావగారు అయితే రెడీ అవుతున్నారు. ఈవినింగ్ మూవీ ప్రోగ్రామ్ అనమాట. ఇంకా అందరం కలిపి, మీకు తెలుసా ఫ్రెండ్స్, మా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 13 ఇయర్స్గా మా ఊర్లో మూవీకే వెళ్ళలేదు నేను. ఫస్ట్ టైం వెళ్తున్నాను మా ఊర్లో.
ఇంకా ఇక్కడైతే సాయంత్రం అయ్యింది కదా, టీ కాఫీలు తాగేసి అయితే వెళ్తున్నాము. ఇంకా మనం వెళ్ళేటప్పుడు కూడా మరి మూవీకి వెళ్తున్నాం తీయాలి కదా, అందుకని తీస్తున్నాం అనమాట. దారులంట అడ్డబడి అడ్డ రూట్లు, మాది రహదారి కాదు దొడ్డిదారి అని చెప్పి ఇంకా షార్ట్ కట్స్లో అయితే నడిచి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి దగ్గరలో ఉంది మనకి. ఇంకా మేము వెళ్తూ ఉన్నాము. పిన్ని మా పెద్ద ఆడపడుచు ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. పిన్ని అయితే అటు నుంచి తను పచ్చళ్ళు ఈ స్నాక్ ఐటమ్స్ తయారు చేస్తున్నారు కదా ఇప్పుడు ఆన్లైన్ కొరియర్స్, అందులో చేస్తుంది అనమాట. ఇంకా పిన్ని అక్కడి నుంచి వచ్చింది. వదిన అయితే టైలరింగ్ తను కొన్ని కజ్జికాయలు చేసిన తర్వాత మళ్ళీ షాప్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వదిన సాయి అటు నుంచి వచ్చారు. వదిన వచ్చింది, సాయి మేము పిల్లలు మేము అందరం కలిసి వచ్చామన్నమాట. తర్వాత శ్రీను వచ్చాడు. సో ఇలా అందరం కలిపి అయితే మళ్ళీ థియేటర్ దగ్గర కలుసుకున్నాం అనమాట. బావగారు అయితే ఇది వీడియోలు తీస్తానే ఉందిరా బాబు, ఇది దాపట్లేదని చెప్పి బావగారు నన్ను అంటా ఉన్నారు. మరి తీయాలి కదా నేను అని చెప్పి నేను అంటా ఉన్నాను. ఇంకా మా మూవీ వచ్చేసి ఇంకేముంది, మన శంకర్ వరప్రసాద్ గారు అనమాట. మూవీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా అందరికీ లైన్గా ఒకటే రో ఇచ్చాడు. ఇంకెక్కడెక్కడ కూర్చోవాలని చెప్పి అందరం చూసుకొని సెట్ చేసుకొని అయితే కూర్చున్నాము. ఇంకా మాతో పాటు మా శాంతి కూడా వచ్చింది. ఇంకా తను కూడా శాంతి అక్కడ హాస్పిటల్లోనే ఐ హాస్పిటల్లో చేస్తుంది అనమాట. ఇంకా దానికి డ్యూటీ అయిపోయింది, రమ్మంటే తను కూడా వచ్చింది. మేడం గారు అయితే ఇప్పుడు కనపడదు. సో మనకు వచ్చేసి మన మెగాస్టార్ ఎంట్రీ అనమాట.
అకాయ్,
क्या है?
నిన్న మీ బట్టలతో పాటు నా రెండు క్లిప్పులు మీ దొద్ది.
ले लो तुम्हारा दो క్లిప్. అందుకే నీ పెళ్ళాం నిన్ను ఇడిచి వెళ్ళిపోయింది.
క్యా బాత్ కర్తా హై తుమ్హే? క్లిప్పులకి పెళ్ళానికి క్యా సంబంధ హై?
ఇక తర్వాత వచ్చేసి బ్రేక్ టైం అనమాట. బ్రేక్లో అందరం పాప్కార్న్ తెచ్చుకొని వేసేస్తున్నాము. ఇంకా లైన్గా ఉన్నాం కదా, అందరం కూడా ఒకసారి హాయ్ చెప్పండి అన్నాను అనమాట. మా శాంతి అన్నాను కదా, ఇదిగో మేడం గారు శాంతి ఇక్కడ ఉంది, ఇక్కడ ఎంట్రీ ఇచ్చిందనమాట. ఇంకా <clears throat> movie అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా కామెడీగా సరదా సరదాగా గడిచిపోయింది, అసలు బోర్ అనిపించలేదు, అలా వెళ్ళిపోయింది అనమాట మూవీ అయితే. అందరికీ ఫుల్ చలేసేస్తుంది. సో ఈ విధంగా అయితే మూవీ కానిచ్చేసాము. ఫుల్ చలేసేసింది ఫ్రెండ్స్, అసలు అందరం ముసుగులు వేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చాము. వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. అప్పుడు కూడా అక్క గుడ్లు పుల్ట చేసిందనమాట. ఇంకా మధ్యాహ్నం కర్రీ కొంచెం ఉంది, రసం ఉందని చెప్పి గుడ్డు పుల్ట చేస్తే ఇంకా అది ఇది వేసుకొని అందరం కానిచ్చేస్తున్నాం అనమాట. ఇంకా అందరం ఒకసారి కూర్చొని తినేసాము. మళ్ళీ ఇంకా వదిన వాళ్ళ ఇంటికి అనుకున్నాం కానీ నెక్స్ట్ డేనే భోగి కదా, మార్నింగ్ మంట వేయాలి, అందుకని చెప్పి వెళ్ళలేదు. ఇక్కడే ఇలా కానిచ్చేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.